వైసీపీ కార్యకర్తల జోలికి వచ్చిన వారికి, వారి మీద అక్రమ కేసులు బనాయించి వేధించే వారికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తామంటూ వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తల జోలికి వచ్చిన వారికి, అలాగే వారి మీద అక్రమ కేసులు బనాయించి వారిని వేధించే వారికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తాం అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఏం సార్ ఆ మాస్ వార్నింగ్కి ఇప్పుడు అధికారులు కానీ లేకపోతే మీ పార్టీ నేతలు కానీ ఎవరన్నా భయపడేటువంటి పరిస్థితి ఉందా? ఏం జరుగుతుంది అసలు?
అలా అలా కాదు. అంటే అతని మానసిక పరిస్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అతనికి అతనికి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి దుర్మార్గాలు చేశారు, అక్రమాలు చేశారు, వాళ్ళందరికీ ఒక సినిమా కనబడుతుంది. కొత్తగా ఈయన సినిమా చూపించడం కాదు, ఈయనకి సినిమా చూపిస్తున్నారు ఆల్రెడీ. ఆ సినిమా చూస్తున్నాడు ఆయన.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఒక అతను అతని టీంలో అతను కూర్చోబెట్టి చెప్పి మాట్లాడే విధానం, ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళు తలకాయలు ఊపడం, అదేదో అనుకోకుండా ఒకరోజు సినిమాలో ఒకడు పిచ్చోడు ఒకడల్లా రాస్తా ఉంటే వీళ్ళందరూ తలకాయలు ఊపులు భజన చేస్తూ ఉంటారు చూసారా, జగత్ బాబు అంటాడు ఏంటి పిచ్చోళ్ళు జనం ఏంటని, అలాగే అదే టీంలో కనపడుతూ ఉంటారు నాకు. ఎందుకంటే అతను ఏం మాట్లాడతాడో అర్థం అవుతుంది. వాటర్ అంటాడో, నీళ్ళు అంటాడో, ఒలిగిపోయి అంటాడో, రకరకాల హావభావాలతో చెప్తూ ఉంటాడు. ఎక్కడైనా సరే కృష్ణ గారు గత ఐదు సంవత్సరాలతోటి ఏ సంవత్సరం ఇప్పుడు జరుగుతున్నటువంటి పాలనకి పోల్చండి. గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అక్రమ కేసులు పెట్టారు, కనీసం మాట్లాడిచ్చారా ఎవరినైనా? ఆఖరికి మీడియాని కూడా మాట్లాడనివ్వలేదు కదా. మీడియా మీద కూడా టూ ఫోర్ త్రీ జీరో అని బిల్లు జీవో తీసుకొచ్చి వాళ్ళకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే ఎటువంటి అక్రమ కేసులు పెట్టారు? సరే, అక్రమ కేసులు అరెస్టులు కూడా ఎలా చేశారు? రంగనాయకం గారిని చూడొచ్చు అమరావతి ఉద్యమానికి సంబంధించి. అంటే నేను ఉదాహరణగా చెప్తున్నా, ఎవరైనా వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అర్ధరాత్రి అపరాత్రి లేదు, తెల్లవారుజామున లేదు, గోళ్ళ దూకి అరెస్టులు చేయడం అప్పట్లో ఇదే పరిమే ఉండేవాడు అప్పుడు.
ఓకే.
అటువంటి అరెస్టులు చేసిన వ్యక్తులు ఈ రోజున అలాగే ఏమైనా జరుగుతుందా? ఎవరైనా అక్రమ అరెస్టులు ఎవరైనా చేశారా? నోటీసులు ఇవ్వకుండా ఎవరైనా అరెస్ట్ చేశారా? లేకపోతే గతంలో మాదిరి రఘురామకృష్ణరాజు గారిని చేసి అరెస్ట్ చేసి ఏ విధంగా చిత్రహింసలు చేశారో అటువంటి విధంగా ఎవరైనా చేశారా? ఆ వీడియోలు చూసుకుని ఏమన్నా రాష్ట్ర స్థానం ఎవరన్నా పొందారా? అలా జరగలేదు కదా. ఇది ఇప్పుడు జరుగుతున్న అరెస్టులు అన్నీ ఏంటి? గత ఐదు సంవత్సరాలు మీరు చాలా చేసిన పాపాలు, ఆ పాపాల మీదే కదా అన్నీ సక్రమంగా నోటీసులు ఇస్తాం, వాళ్ళ మీద వివరణ అడుగుతాం, సరైన వివరణ రాకపోతే ఆధారాలతో సహా నిరూపించి అక్కడ జైల్లో పెడతాం తప్ప అక్రమంగా ఏం చేయించట్లేదే. అయినా కూడా మీ మేము వస్తాం సినిమా చూపిస్తాను ఒక భ్రమంలో బతుకుతున్నాడు. అంటే ఆయనప్పుడు ఆయన పాలన ఉందండి, ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పుట్టాడు. అదే సంవత్సరం ఆయన పుట్టక ముందు ఒక ఎనిమిది నెలల క్రితమే మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే సినిమా వచ్చింది.
ఓకే.
అదే సంవత్సరంలో డిసెంబర్లో ఈయన పుట్టాడు. అన్నీ తుగ్లక్ పనులే, తుగ్లక్ ఆలోచనలే. ఆ రాజధాని విషయంలో చూసాం. అలాగే ఆలోచన అంటే ఇప్పటికైనా మీరు జాగ్రత్తగా గమనించండి, ఏదైనా ప్ర ఒక ప్రజా తీర్పు వచ్చిన తర్వాత ప్రజలు ఎందుకు తీర్పిచ్చారు, నేను ఎక్కడ తప్పు చేశాను అని ఒక ఆత్మవిమర్శ చేసుకోవాలి, మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి. అది మానేశాడు ఆయన. నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తారని చెప్తున్నటువంటి వ్యక్తి అధికారులకు ఎలా వచ్చేస్తాడు అంటే, అయితే జైల్లో ఉన్న వాళ్ళు పలకరింతాకి వెళ్తున్నాడు, లేకపోతే చావుల దగ్గరికి వెళ్ళి పలకరింతాకి వెళ్తున్నాడు తప్ప ఎక్కడ ప్రజాక్షేత్రంలో ఉన్నాడు అతను? ప్రజా సమస్యల మీద ఎక్కడ మాట్లాడతాడో? తాడేపల్లి ప్యాలెస్లో ప్రెస్ మీట్ పెట్టుకొచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ అధికారంలోకి వస్తానని భ్రమల్లోనే కళ్ళగంటున్నాడంటే, అంటే వాళ్ళ వాళ్ళ నాయక కింద ఉంటారు కదా క్యాడర్ని అందరినీ, క్యాడర్ని అందరినీ ఒక భ్రమంలో ఉంచుతున్నాడు అనమాట. మళ్ళీ మనం వచ్చేస్తాం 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 వచ్చే వాళ్ళు అట్లాడు. నిన్న కూడా అన్నాడు ఆయన,
మీ మీద కేసులు పెడతారా, భరించండి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ మీద అక్రమంగా కేసులు పెట్టి మిమ్మల్ని వేధించిన అధికారులు పోలీసులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా సినిమా చూపిద్దాం, వారు విదేశాల్లో ఉన్న లాక్కొస్తాం, వారు రిటైర్ అయినా సరే వారిని ఖచ్చితంగా వారికి సినిమా చూపిస్తాం అంటూ జగన్మోహన్ రెడ్డి.
అంటే
అంటే ఏంటి నిజంగా క్యాడర్లో ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నమా?
ఆత్మవిశ్వాసం అని కదండి, ఎక్కడైనా సరే ఒక రాజకీయ నాయకుడికి ఉండకూడని లక్షణాలు ఇవి, ఉండకూడని లక్షణాలు. ఎందుకంటే గతంలో అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే అతని మీద వైజాగ్ ఎయిర్పోర్ట్లో దాడి జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నాకు నమ్మకం లేదని చెప్పేసి తెలంగాణకు వచ్చాడు. తెలంగాణలో వైద్యం చేయించుకున్నాడు, అది చిన్న గాడికి అమ్మా నరిచాడు, ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకున్నాడు. అదే పోలీసుల వ్యవస్థ మీద నమ్మకం లేకుండా చేశాడు గత ఐదు సంవత్సరాల్లో. ఎందుకంటే జాగ్రత్త గమనించండి, పోలీస్ వ్యవస్థలో నమ్మకం లేనన్న వ్యక్తి గత ఐదు సంవత్సరాల్లో పోలీస్ వ్యవస్థ అంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చాడు. పోలీసులు కూడా అతనికి సంబంధించినటువంటి పోలీసులందరినీ అధికార అధికారుల్లో కూర్చోబెట్టాడు, పెద్ద పెద్ద స్థానాల్లో కూర్చోబెట్టి ఎటువంటి దౌర్జన్యాలు చేయాలో ఎటువంటి అక్రమాలు చేయాలో చేయించాడు. మనం చూసినప్పుడు ముంబై నటి ఆ జత్వాని కేసులు ఈ విధంగా ప్రవర్తించారు. అంటే అతను నేను ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏదైనా ఆ కేడర్ని ఉన్న ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, ఎంపీలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు, ఉన్న వాళ్ళందరూ తప్పుకుంటున్నారు, పార్టీకి చిల్లు పడింది, ఇంక ఎలాగా మునిగిపోయిన నావిది, ఉన్న వాళ్ళని కాపాడుకోవాలంటే ఏదో ఒక ధైర్యం చెప్పాలి, అదిగా మనం వచ్చేస్తాం నిన్న అంటున్నాడండి. ఒకసారి కళ్ళు మూసుకున్నాం, సంవత్సరం అయిపోయింది కదా, ఇంకెంత ఇంకో నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుంటే మన ప్రభుత్వం వచ్చేస్తుంది. అంటే మన ప్రభుత్వం వచ్చేస్తుంది మన ప్రభుత్వం వచ్చేస్తుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్లో కావచ్చు వాళ్ళకి ఆత్మస్థైర్యం మీద కొడుతున్నాడు. అక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. వాళ్ళకేమో ఆత్మవిశ్వాసం పెంచేలా చేస్తున్నాడు వాళ్ళ కేడర్కి, ఇక్కడ ఆత్మస్థైర్యం దెబ్బతినేలా మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి, ఎవరు నిజంగా అధికారులు ఎవరన్నా ఎందుకు లేరా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మన పరిస్థితి ఏంటి అని భయపడతారేమో అన్నట్టుగా ఒక విధమైనటువంటి మానసిక హింస చేస్తారు చూసారా. దాంట్లో ఆరితేరిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను అంటుంది అతని మానసిక ప్రవర్తన మీద నాకు చాలా ఆందోళనగా ఉంది. ఎందుకంటే అతనికి పదకొండు సీట్లు వచ్చినప్పుడు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడే, ఎక్కడ ప్రెస్ మీట్ కాదు వాళ్ళ కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నప్పుడే ఎక్కడైనా అతనిలో ఒక విధమైనటువంటి ఆత్మవిమర్శ ఏమైనా కనపడుతుందేమో చూసాం. ప్రజలే తప్పు చేసేటట్టుగా మాట్లాడాడు, ప్రతి ఇంటికి మంచేసామంటాడు.
అంటే అసలు సార్ వైఎస్ఆర్సీపీలో వరుస అరెస్టులు జరుగుతూ వరుస వలసలతో ఆ వైఎస్ఆర్సీపీ కూడా సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో పదే పదే వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వ్యాఖ్యలు, అంటే గతం నుంచి చూసుకున్నట్లయితే సప్త సముద్రాలు దాటి అవతలున్నా సరే వారిని లాక్కొస్తామని చెప్పారు గతంలో. నిన్న మళ్ళీ విదేశాల్లో ఉన్న లాక్కొస్తామని చెప్తున్నారు.
అదే మాట, అదే అదే
అంటే పదే పదే అదే మాట్లాడడం అంటే ఇక్కడ అధికారులని బెదిరించేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా, లేదంటే అసలు కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపేందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని మనం భావించవచ్చా?
అదే అదే నేను చెప్పింది అదేనండి. ఒక పక్కన అధికారులని బెదిరించడం, మరో పక్క వాళ్ళ కార్యకర్తలు ఏదో ఆత్మస్థైర్యం పెంచడానికి ప్రయత్నం. ఎందుకంటే కృష్ణ గారు ఈ మధ్యకాలంలో చూడండి, వా గత గవర్నమెంట్లో జరిగినటువంటి కేసులు, అదే మద్యం లిక్కర్ కావచ్చు, లేకపోతే ఇసుక కావచ్చు, లేదా భూదందాలు కావచ్చు, ప్రధానమైనటువంటి నాయకులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా కోటరీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలుకి వలస వెళ్తున్నారు, జైలు బాట పట్టారు అంతా. ఆ జైలు బరో జైలు కార్యక్రమం అంటారు చూసారా, ఆ కార్యక్రమం జరుగుతుంది. తన దాకా వచ్చేటటువంటి కార్యక్రమం అతనికి అర్థమవుతుంది ఏం జరుగుతుందో.
ఓకే.
ఎందుకంటే తనకు నమ్ముకున్నటువంటి వ్యక్తులందరూ కూడా జైలు పాలు అవుతున్నారు. ఇంకా who is next అంటే నేనే అనేటువంటి ఆలోచన అతను వచ్చిన వలన ఆ భయంతో చేసేటువంటి అరుపులు అవి ఏదో అరుపు దాన్ని ఏమంటారో బెదిరింపులు కాదు, అవి భయంతో అరిచే కేకలు లాంటి అంటారు చూసారా. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఏం చూసినా అతను మళ్ళీ ప్రజలు ఓటేస్తారు. ప్రజలు అతను అతను కూర్చోబెట్టిందే భయంతో. గత ప్రభుత్వంలో అతను ఉంటే మా భూములు ఉండవు, మా ఆస్తులు ఉండవు, మా రాష్ట్ర పరిస్థితి మరో ముప్పై సంవత్సరాలు ఎక్కపోద్ది అని భయంతో కదా అతను ఓటేశారు. మళ్ళీ ఏం చూసుకుని మళ్ళీ అతనికి ఓటేస్తారు? నేను అంటుంది కేవలం ఏంటంటే ఎప్పటికప్పుడు కేడర్లో ఉత్సాహం నింపడానికి చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు కదా. ఆ పిచ్చజనం కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా ఈ మాటలకు ఆహా ఓహో అంటాం. కొన్ని మొన్నేమో చంద్రబాబు గారికి కూడా సలహా ఇస్తున్నాడండి ఆయన, ఏంటి నా పాలన చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన చూసి నేర్చుకోమని చెప్పి చంద్రబాబు గారు సలహా ఇస్తున్నాడు ఆయన. అప్పటికే నాకు అర్థమైంది ఇతనికి మానసికంగా చాలా ఏదో ఇబ్బందుల్లో ఉన్నాడు, ఖచ్చితంగా ఒక వైద్యం చేయించుకోవాలి ఇతను అనేటువంటి ఆలోచన వస్తుంది. వెనకాల ఉన్నటువంటి నాయకులే నవ్వుకుంటున్నారు, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడని. అంటే కొంతమంది వేరే పార్టీలోకి వెళ్ళేటువంటి అవకాశాలు లేనటువంటి నాయకులు అక్కడే ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా నవ్వు వస్తుంది, ఇతని వల్ల మనం మునిగిపోయాం. ఆ రోజు మొత్తం శెట్టి అన్నాడు కదండి, అతను ఏమన్నాడైనా అవంతి శ్రీనివాసు, అసలు ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళు అయింది, మమ్మల్ని వచ్చి రోడ్ల మీదకి రమ్మంటావు, నువ్వు బాగానే ఉంటావు, మా మా పరిస్థితి అంటే ప్రజలు చిచ్చి అంటారు అని చెప్పి అతను స్వయంగా అన్నాడు. అంటే అతనికి మంచి ఇది మంచి ఇది చెడు, రాజకీయాలు ఇలా ఉండాలి, ప్రతిపక్ష నేత హోదా ఇస్తానే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతానటువంటి వ్యక్తి గురించి ఎంతకంటే ఎక్కువ ఆశించగలం? పదే పదే అనుకుంటాం సార్ నేను, ఏంటి ఇంతకంటే దిగజారలే జగన్మోహన్ రెడ్డి అనుకుంటాం. కానీ మన అభిప్రాయం తప్పు అని ఎప్పటికప్పుడు నిరూపిస్తూ ఉంటాడు. అతను వచ్చి వచ్చినప్పుడల్లా ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక హల్చల్ చేసి వెళ్తూ ఉంటాడు. కానీ ఒకటి మరో ఒక్క ఛాన్స్ అన్నాడు సార్ కృష్ణ గారు, ఆ ఒక్క ఛాన్స్ ప్రజలు ఇచ్చారు, అదే ఒక్క ఛాన్స్, అదే లాస్ట్ ఛాన్స్. మరో ఛాన్స్ అవకాశం జగన్మోహన్ రెడ్డికి లేదు. అతను అధికారంలో వచ్చేది ఒక భ్రమ. మరోసారి అంటూ అతను వెళ్ళడం మాత్రం వస్తే జైలుకి వెళ్తాడు తప్ప అధికారంలో మాత్రం రాలేడు.
Okay sir, thank you so much.